మెదక్ జిల్లా హవేలీ ఘనపూర్ మండలం ఫరీద్పూర్ తండాకు చెందిన శ్రీనివాస్ ప్రభుత్వ పాఠశాలలో పదో తరగతి వరకు చదువుకున్నారు. తరువాత మెదక్లో ఇంటర్, డిగ్రీ, సికింద్రాబాద్లో పీజీ పూర్తి చేశారు. రెండు వేల ఏడు నుంచి ఇంట్లోనే ఉంటూ పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యారు. అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్న భార్య శ్రీనివాస్కు చదువులో తోడూ నీడగా నిలిచింది. రెండు వేల పన్నెండులో ఆర్టీసీలో జూనియర్ అకౌంటింగ్ ఉద్యోగం సాధించి రెండేళ్లపాటు చేశారు. అంతటితో ఆగని శ్రీనివాస్ మళ్లీ చదివి డీసీబీలో అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగం సాధించారు. తర్వాత రెండు వేల పద్నాలుగులో పంచాయతీ కార్యదర్శిగా కొలువు, రెండు వేల పదిహేనులో హైదరాబాద్ మెట్రో నీటి సరఫరా విభాగంలో జూనియర్ అకౌంటెంట్, రెండు వేల పదహారులో ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో సీనియర్ అకౌంటెంట్, అదే సంవత్సరంలో బీఎస్ఎన్ఎల్లో జూనియర్ అకౌంట్స్ అధికారిగా, రెండు వేల ఇరవై మూడులో గురుకుల అధ్యాపకుడిగా కొలువులు సాధించారు. ఏకంగా ఎనిమిది ప్రభుత్వ కొలువులు సాధించి యువతకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు శ్రీనివాస్. కానీ అన్ని ఉద్యోగాల్లోనూ చేరలేదు. కార్యదర్శిగా పదేళ్లపాటు పనిచేసి ప్రస్తుతం తూప్రాన్లో మున్సిపల్ అకౌంటెంట్గా విధులు నిర్వహిస్తున్నారు. ఉద్యోగం చేస్తూనే ఉదయం, సాయంత్రం సెలవు రోజుల్లో ఇంట్లోనే పోటీ పరీక్షలకు సిద్ధమయ్యారు.
ఒక వన్ ఇయర్ లెక్చరర్గా, డిగ్రీ కాలేజ్ లెక్చరర్గా సంగారెడ్డిలో చేయడం జరిగింది. దాని తర్వాత గవర్నమెంట్ ఏదో ఉద్యోగం సాధించాలని తపనతో అక్కడి నుంచి నా ప్రిపరేషన్ మొదలు పెట్టడం జరిగింది. మొదలుపెట్టిన తర్వాత ఫస్ట్ టూ థౌజండ్ ట్వెల్వ్లో ఆర్టీసీలో ఫస్ట్ జాబ్ సంపాదించాను అకౌంటెంట్గా. తర్వాత టూ థౌజండ్ జాబ్ చేస్తుండే గ్రూప్ పంచాయత్ సెక్రటరీ నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆ నోటిఫికేషన్లో పంచాయత్ సెక్రటరీ సెలెక్ట్ అయ్యి సెలెక్ట్ అయ్యడం జరిగింది. Two thousand fourteen to two thousand twenty four వరకు పంచాయత్ సెక్రటరీ చేయడం జరిగింది. అదే ఇదే ఇయర్లో నాకు ఒకటేసారి మూడు జాబ్లు సాధించడం జరిగింది. ఒకటి గ్రూప్ ఫోర్త్, తర్వాత గురుకులలో జూనియర్ లెక్చరర్, తర్వాత మున్సిపల్లో సీనియర్ అకౌంటెంట్గా. అయితే నేను ఈ మున్సిపల్లే సెలెక్ట్ చేసుకోవడానికి కూడా మెయిన్ కారణం ఏంటంటే నాకు సర్వీస్ అండ్ ప్రొటెక్షన్ దొరుకుతుందనే కోరిక మీద ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. గురుకులాలకు వెళ్తే నాకు బేసిక్ ఎక్కువ ఉన్నా సరే కానీ సర్వీస్ ప్రొటెక్షన్ కానీ పే ప్రొటెక్షన్ కానీ లేదు. టెన్ ఇయర్స్ చేసిన నా ఫ్యామిలీని వదిలిపెట్టి టెన్ ఇయర్స్ చేసిన ఆ సర్వీస్ పోగొట్టుకోవడం నాకు ఇష్టం లేక సరే తక్కువ జీతమైనా సరే కానీ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. దీంతోపాటు గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యాను, దాన్ని కూడా రాశాను. మంచి రిజల్ట్ మంచిగా వస్తుందని ఆశ ఆశిస్తున్నాను.
ఎంతటితో సంతృప్తి చెందని శ్రీనివాస్ మళ్లీ తన ప్రయత్నానికి పదును పెట్టి గ్రూప్స్లో కొలువు సాధించాలని పట్టుదలతో శ్రమిస్తున్నారు. తనతో పాటు తమ పిల్లలను కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా చేసే లక్ష్యంతో ఉన్నట్లు శ్రీనివాస్ చెబుతున్నారు.
ప్రిపరేషన్ ఆపడం అంటూ ఏం లేదు. నెక్స్ట్ గ్రూప్ వన్ కూడా ప్రయత్నం చేయాలని చేయాలనుకుంటున్నాను. దాంతోపాటు మా పిల్లలకు కూడా మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలనే కోరిక. యువతకు నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, మనం కష్టపడితే సాధించింది ఏదీ లేదు. ఒకటే ప్రణాళికబద్ధంగా ప్రిపరేషన్ సాగించాలి. అదే టైంలో మనకు జాబ్ రావాలంటే రాదు. నేను కూడా ఒక్క రోజుతో సాధించింది కాదు, ఫిఫ్టీన్ ఇయర్స్ కష్టపడుతుంటే ఈ రోజుల్లోనే సక్సెస్ కాబోతున్నాను. ఈ చరిత్ర చూస్తే బ్యాక్గ్రౌండ్ బాగుంది, బాగా ప్రిపేర్ బ్యాక్గ్రౌండ్ ఆ టైంలో రాకపోవచ్చు ఆ జాబులు, ఆ నాలెడ్జ్ ఈ రోజు నాకు పనికి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఒక జాబ్ రాకపోతే అది నర్వస్ కాకుండా మళ్ళీ ప్రయత్నం చేస్తే దానికంటే మంచి ఫలితాలు సాధించగలుగుతాం.
యువత పెడదారి పట్టకుండా లక్ష్యంపై గురిపెడితే విజయం తప్పక వరిస్తోందని చెబుతున్నారు శ్రీనివాస్.